వాళ్ళ నాన్న అమెరికాలో ఎలా ఉంటాడు అంట.
అదెలా ఉంటుంది చెప్పండి? కానీ అమెరికాలో ఉన్న వాళ్ళ అమ్మాయి ఇక్కడ పని మనిషిగా ఉండొచ్చు కదా.
అది అల్లుడంటే అది తప్పేగా.
నాన్న, ఏమైందంటే వీళ్ళ నాన్న దీన్నో డబ్బు గల వాడికి పెళ్లి చేయాలని పట్టుపట్టు కూర్చున్నాడు.
ఓకే,
ఇదేమో ఒక పేదవాడిని ప్రేమించింది. ఆ తర్వాత
ఆ తర్వాత వాళ్ళ నాన్న ఇక్కడికి వస్తున్నాడు.
ఎందుకు వస్తున్నాడు?
ఈ అమ్మాయి అతను బాగా డబ్బును వాడని అబద్ధం చెప్పింది. ఆయన కూడా అది నమ్మి సరే ఆ డబ్బును అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని బయలుదేరుస్తున్నాడు.
మంచి విషయమే కదా.
కానీ అబ్బాయి ఇక్కడ లేడే.
ఎక్కడున్నాడు?
వాడొక దౌర్భాగ్యుడు, చిక్కులో చిక్కుని చస్తున్నాడు మామయ్య.
అయ్యో అల్లుడు అల్లుడు, నువ్వెందుకు తలగొట్టుకుంటావు? వెయ్యి అబద్ధాలాడైనా సరే ఒక పెళ్లి చేయమని పెద్దవాళ్ళే చెప్పారు. ఈ ప్రాబ్లంని ఎంత సులభంగా సాల్వ్ చేస్తానో చూస్తుండు. అంటే సుందరి వాళ్ళ నాన్న ఇక్కడికి వచ్చినప్పుడు లవర్గా నటించడానికి ఒక అబ్బాయి కావాలి అంతే కదా.
అవును,
అల్లుడు, నువ్వు తప్పుగా అనుకోనంటే నేను
కానీ మీ వయసు ఎక్కువ కదా మామయ్య.
నేను ఒక ఐడియా చెప్తున్నాను నీకు.
చెప్పండి.
చెప్పనా? నువ్వే లవర్గా ఎందుకు నటించకూడదు?
అయ్యో మామయ్య, వినడానికి చండాలంగా ఉంది మామయ్య. ఏమైనా అందరూ ఇంత బలవంత పెడుతున్నారు కనుక ఆలోచించాల్సి వస్తుంది. ఎంతైనా జానకి వాళ్ళ ఫ్రెండ్కి లవ్వర్గా నటించాలని నొక్కి చెప్తుంటే ఒప్పుకోక తప్పట్లేదు మామయ్య.
Very good. ఇప్పుడు నేను నీకు తండ్రిగా నటించడానికి రెడీ, అభ్యంతరం లేదుగా?
అయ్యో, నాకెందుకు అభ్యంతరం ఉంటుంది మామయ్య. అయినా సెక్యూరిటీ సందేహ శ్రీశైలం ఒకడు ఉన్నాడే.
వాడేవాడు అడ్డగాడిదా? ఈ కుటుంబానికి యజమాని నేను, నన్ను ఎదిరించి ఎవరు మాట్లాడతారు?
ఏమండి?
నా పిల్ల మాట్లాడతానా?
ధైర్యంగా వెళ్ళండి.
పార్వతీ వస్తుందా?
Hi daddy,
Hi baby, how are you?
how are you?
నన్ను who are you అని అడగరేమిటి?
Who are you?
నేనే మీ అమ్మాయి కాబోయే మామగారిని, పరమేశ్వరరావుని,
బావగారు.
వియంకుణ్ణి.
రెండు ఒకటేనండి.
I'm Balasubrahmanyam.
అరే అదే నా తండ్రి పేరు.
మీ తండ్రి పేరు బాలసుబ్రహ్మణ్యమా? What a coincidence.
అది వదిలే నాన్న, నేను లింగం అని చెప్పానే, ఈయనే.
Oh Lingam,
కాదండి, ఆర్లింగం.
ఏ లింగం?
ఆర్లింగమే.
రండి,
thank you.
రండి.
ఈ బంగళా ఎవరిది? మీదేనా?
నేను చెప్తాను. మీ ముందు డబ్బున్న వాళ్ళ నటించడానికి మా అబ్బాయి ఈ బంగ్లా అద్దెకి తీసుకున్నాడని అనుకుంటున్నారా? కాదు, వాడు నా సొంత కొడుకు, వాడికి సొంత బంగ్లా.
ఆవిడెవరో అడగండి.
ఈవిడెవరు?
నా వైఫ్, నా భార్య.
రెండు ఒకటే. నమస్కారం అండి.
ఆ బాబు ఎవరో అడగండి.
అయ్యో, ఇది
అది కిటికీ.
ఆ పక్కన ఉన్నదయ్యా కిటికీ కమ్మలే ఉంటాయి, తమ్ముడు ఉంటాడా?
కిటికీ తమ్ముడు. నా భార్యకి తమ్ముడు సార్.
బాబు అక్కడే ఉండి చెప్పు. ఈ బాబు ఎవరు?
నా మనవడు.
మనవడా? సుందరి, ఏంటమ్మా ఇది?
అయ్యో,
అలాంటిదేం లేదు, వాళ్ళ అమ్మాయి కొడుకు అంతే.
నా నెత్తిన పాలు పోశారు.
అలా రెండు పాయింట్కి ఈవిడే పాలమ్మాయి.
నేనేనండి పాలమ్మాయిని, కానీ బిడ్డకే ఆవిడ పాలిస్తుంది.
ఎవరు?
నువ్వు కొంచెం నోరు మూసుకుంటావా? ఇదేమైనా అసెంబ్లీయా పార్లమెంట్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి? మీరు చెప్పండి.
చెప్తాను. ఒక పెళ్లి చేయడానికి వెయ్యి అబద్ధాలు ఆడొచ్చు. ఇదిగో వెనకాల తోసిపోతున్నాడే వాడు ఈ ఇంటికి
అల్లుడు.
నాకు అనుమానం.
సార్ సార్ మీరు నా పార్టీ వచ్చినప్పుడు నుంచి నాకు అన్ని అనుమానాలు.
ఏంటది అల్లుండి పట్టుకుని రే అంటారు?
మా అల్లుడు రోయ్, మంచోడు రోయ్,
అందరినీ రోయ్ అనే అంటారు. రోయ్
రోయ్ అంటే పర్వాలేదు, ఇప్పుడు రే అంటున్నారుగా, అందుకు అడుగుతున్నాను.
రేనంటారు, రోయ్ అని అంటారు. మాదొక రేయ్ రోయ్ కుటుంబం.
రే రోయ్ కుటుంబం.
చాలు మామయ్య. మామయ్య
ఏంటల్లుడు నాన్నను పట్టుకుని మామ అంటావు?
అదేమిటంటే మామయ్య గారు, మాది రేయ్ రోయ్ కుటుంబం కదా, మేము తండ్రి కొడుకుల్లా ఉండనే ఉండం, మామ అల్లుళ్ళలా ఉంటాం అన్నమాట.
ఏంటి నత్తిగా మాట్లాడుతున్నావు?
నత్తుందే, నాకు ఉంది.
నచ్చుందా? ఆ రోజు ఫోన్లో మాట్లాడినప్పుడు లేదే.
అంత అయిన వల్లే.
రండి చెప్తాను.
చెప్తారు కదా,
రండి.
చెప్తారా?
సార్ నిజమేమిటో చెప్తాను వినండి. మీ అల్లుడికి నత్తి లేదు.
అమ్మా
ఆగండి ఆగండి, మా అల్లుడికే నత్తింది.
అయ్యో,
కానీ మా అల్లుడు తనకి నత్తి ఉందని ఫీల్ అవ్వకుండా ఉండడానికి మీ అల్లుడు తనకు కూడా నత్తి ఉందని నటిస్తున్నాడు.
ఓహో, అతనికి ఎక్కిళ్ళు వస్తే ఇతను నీళ్లు తాగుతాడా?
నీళ్ళంటే గుర్తొచ్చింది, స్విమ్మింగ్ పూల్ చూసారా?
నేను చూడను స్విమ్మింగ్ పూల్సా, అమెరికా నిండా స్విమ్మింగ్ పూల్సే.
మరి కార్యాలు వెళతాయి.
ఇప్పుడు అది అంత ముఖ్యమా? ఇవాళ మంగళవారం, ఎల్లుండి గురువారం నేను అమెరికా వెళ్ళిపోతాను. వెళితే ఓ సంవత్సరం దాకా తిరిగి రాను. మధ్యలో ఉన్నది ఒక్క బుధవారమే. బుద్ధున్నవాడు ఎవడో అవకాశాన్ని వదులుకోడు. అంచేత బుధవారం ఏం చేస్తామంటే మీ అబ్బాయికి మా అమ్మాయికి పెళ్లి చేసేద్దాం. ఏంటల్లుడు
నవ్వి నవ్వి పళ్ళు నొప్పుడుతున్నాయి మామయ్య.
చూసారా, అల్లుడికి పంటి నొప్పి వచ్చేసింది, అందుకే బుధవారం నాడు పెళ్లి చేసేద్దాం అనేది.
వచ్చే సంవత్సరం మీరు వస్తున్నారా లేదా? మా అబ్బాయిని ఈలోగా తల్లకిందులుగా మార్చి చూపిస్తాను.
పంటి నొప్పికి అతను తలకిందులు చేయడం ఏమిటండి, అర్థం లేకుండా?
బాగా తయారు చేసి చూపిస్తాను, ఆ తర్వాత పెళ్లి చేద్దాం.
ఇప్పుడు ఏం చేద్దామంటారు?
సైలెంట్.
సైలెంట్ గా ఉంటే
మౌనం అంగీకారం అని అర్థము.
ఓహో, మౌనం అంగీకారం అనే.
అయ్యో, ఎంత పని చేసావురా.
ఎలా మాట్లాడి ఒప్పించానో చూసావా అల్లుడు? ఎలా ఉంది? ఏమంటావు పార్వతి?
అల్లుడు శభాష్.
ఏమంటారు అమ్మాయిలు?
ఏంటి మామయ్య?
మీ కొరకు వచ్చి ఉన్నారు, మీతో మాట్లాడవలనట.
బిడ్డ ఎవరు?
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగిన విశ్వదాభిరామ వినురవేమ.
ఆశ దోశ అప్పడం వడ.
వదలవయ్యా, వదిలే, నువ్వు పో పో. వికటానంద మనిషివా?
వికటానందనే.
వికట, అవును వికటానందానే.
ఇప్పుడు నేను వి ఆనంద్.
ఈ వేషం ఏంటి?
ఇదే ఒరిజినల్, ఇంత ముందేసిందే వేషం.
ఓ, ఇప్పుడు మంచివాడివయ్యావా?
చా చ చ పోలీసులు ఎతుకుతున్నారు.
పోలీసులు వెతుకుతున్నారా? బహుమానం ఇవ్వబడును. ఎంత బహుమానం? ఇదంతా ఎలా జరిగిందని అడుగుతున్నాను.
ఆశ్రమంలో శిష్యులకి తారక మంత్రం చెప్పా.
ఆ లెవెల్కి ఎదిగావా?
ఇంకా ఎదగల, ఇప్పుడే పుట్టింది బిడ్డ.
బిడ్డ నీకు అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను కొన్ని రోజులు ఇక్కడే తలదాచుకుంటాను.
ఏ, నేనే ఇక్కడ దొంగలుడుగా యాక్ట్ చేస్తున్నాను.
ప్లీజ్.
వెళ్ళబోయా బయటికి. నేను పర్మిషన్ ఇస్తాను, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలవుతుంది తెలుసా? పో బయటికే. గోర్ఖా.
నువ్వు ఇస్తావు,
ఎలా?
లేదంటే వాళ్ళ అల్లుడిగా నటించి మోసం చేస్తున్నావే, అది చెప్పేస్తా.
స్వామి, మీకిదంతా ఎలా తెలుసు?
నువ్వే చెప్పావుగా.
నేను లూజ్ టంగని.
కరెక్ట్. అంతేకాదు, స్వామిగా ఉన్నప్పుడు నాతో నటించి ఫ్రాడ్ చేసావే, అప్పుడు తీసిన ఫోటో
ఊరికే డూప్ కొట్టుకో.
చించేసావా? <laughs> బిగ్ సైజ్ ఉంచుకో.
అయ్యో, ఇది సుందరి చూస్తే నమ్మేస్తుందే.
సుందరెవరు? నీలెవరా?
అది నీకెలా తె అన్ని విషయాలు నేనే చెప్పేస్తున్నాను. ఇదిగో దీని లోపల పెట్టు. అయ్యో డబ్బు.
సగం నీకు ఇస్తాను, ఆలోచించకు. నువ్వు నేను ఒకటి, black and black, the same pinch.
ఏ ఏంటయ్యా సీరియస్గా ఉండాల్సిన సమయంలో తమాషా చేస్తున్నావు?
నువ్వేగా నవ్వావు.
అది కూడా కరెక్టే. ఇప్పుడు జానకి వాళ్ళ నాన్న వచ్చి నువ్వు ఎవరిని అడిగితే ఏం చెప్పాలయ్యా?
అల్లుడు, ఇతను ఎవరు
మామయ్య కూర్చోండి మామయ్య, చెప్తాను. నేను చెప్పలా?
చెప్పలేదే.